హలో అండి, నేను మీ RAMBABU khammam real estate. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇలాగనే మన ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటివి తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇలాంటివి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ మీకోసం ప్రతిరోజు కూడా నేను అప్లోడ్ చేస్తుంటాను. సో మీకు అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్, లింక్ డాక్యుమెంట్స్, ఓకేనా, క్లియర్ ప్రాపర్టీస్ ఉంటాయండి, ఓకేనా. సో దాంతోపాటు ఈరోజు కూడా ఒక ప్రాపర్టీని నేను తీసుకురావడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు వెంటనే ఇల్లు కట్టుకోవాలండి మాకు అని చాలామంది కస్టమర్స్ వచ్చిన వాళ్ళు చెప్పారు, ఇంకా ఫోన్ చేసి అడుగుతున్నారు. నేను సజెషన్ చేసేది ఈ వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర మాధుర్ నగర్లో ఉంటుందండి ఒక వెంచరు, DTCP approved venture అండి, ఓకేనా. ఎవరైతే వెంటనే ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఓన్లీ ఒక 6 ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నాయి చూడండి, చుట్టుపక్కల చూడండి, చూస్తున్నారు కదా, ఇల్లులు ఉన్నాయి చుట్టుపక్కల మొత్తం టోటల్గా. ఓకే, మీకు ఒకసారి ప్లాట్ మెజర్మెంట్ చెప్తాను వినండి. ఇక్కడ మీరు ప్లాట్ కొంటే 30 వెడల్పు వస్తుందండి, 60 లోతు వస్తుంది, 220 గజాలు. చాలామంది అడుగుతున్నారు కనీసం 30 వెడల్పు ఉండాలండి, 60 లోతు ఉండాలంటున్నారు. ఇదైతే అద్భుతంగా ఉంటుంది, కొలతలు కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, 33 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటాయి మొత్తం కూడా, అంటే రోడ్ ఫేసింగ్ కూడా చాలా పెద్దగా ఉన్నవి, అద్భుతంగా ఉంది. గజం ధర తీసుకుంటే మనకి 21,500, 21,500 రూపీస్ పడుతుంది. ఓకే, మినిమం 220 గజాలంటే 47 ల్యాక్స్ వరకు ప్లాట్ కాస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలామంది అడుగుతున్నారు గజం 10,000 కావాలండి లోకల్ అంటున్నారు. రాదండి, ఖమ్మం కార్పొరేషన్లో మున్సిపాలిటీలో మొత్తం కూడా పెరిగిపోయినాయి రేట్లు. ఎక్కడ చూసినా 20,000 కంటే తక్కువ లేదు, మినిమం పైనే ఉంది. మనకి ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, తక్కువలో తీసుకోవాలి, ఎక్కువ లాభం పొందాలి. ఇల్లు కట్టుకోవాలంటే మీరు ఎంత పెట్టైనా తీసుకోవచ్చు హ్యాపీగా. సో ఇది గమనించాలి మనం. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే తక్కువ ధరలో ఉన్నాయి మన దగ్గర. లేదండి మాకు వెంటనే ఇల్లు కట్టుకోవాలంటే కొంచెం పెంచుకోవాలి, ఒక కనీసం ఒక 20,000 21,000 పెట్టుకుంది లేదు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీంట్లో కొన్ని మాత్రమే ఉన్నాయండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వెంటనే ఇల్లు కట్టుకోవాలన్న వాళ్ళు ఫోన్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంది. లేదంటే ఈ బ్యాంక్ లోనే వద్దు, స్పాట్ రిజిస్ట్రేషన్ అంటే మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ పెట్టించేస్తాం, ఓకేనా. సో మిస్ చేసుకోమాకండి. అదేవిధంగా ఖమ్మం టు ఇల్లందు రోడ్లో కూడా తక్కువ ధరలో ప్లాట్స్ ఉన్నాయండి. మీకు కొత్త మెడికల్ కాలేజీలో ఒక ప్లాట్ అయితే వచ్చింది, 122 గజాలు, 10 లక్షల లోపల ఇన్వెస్ట్మెంట్ కావాలి అన్న వాళ్ళు లేట్ చేసుకోమాకండి, ఒక బిట్టే ఉంది, ఓకేనా.
ఫోన్ చేయండి అండి. ఫర్దర్గా ఏ డౌట్ ఉన్నా ఈ సండే రోజు వచ్చి మీరు ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you so much.